durasha. రంగాపురం అనే ఊరిలో వీరబాబు అనే ధనికుడు ఉండేవాడు. అతని దగ్గర సీనయ్య అనే పనివాడు ఉండేవాడు. అతను చాలా అత్యాశపరుడు. వీరబాబు అతన్ని ఎంత బాగా చూసుకున్నా, అడిగినదానికన్నా ఎక్కువ సొమ్ము వస్తువులు ఇచ్చినా, ఇంకా ఏదో కావాలని ఆశపడుతుండేవాడు. అతని కళ్ళు ఎప్పుడూ వీరబాబు డబ్బుదాచే పెట్టెమీదే ఉండేవి. దాని తాళంచెవి ఎప్పుడెప్పుడు చేతికి చిక్కుతుందా, ఎప్పుడెప్పుడు అందులోని డబ్బుతో పారిపోదామా అని అనుకుంటూ ఉండేవాడు. అప్పుడప్పుడు చిన్న చిన్న దొంగతనాలు చేసేవాడు. వీరబాబు భార్య మాత్రం ఇవన్నీ గమనిస్తూ ఉండేది. భర్తను కూడా హెచ్చరించేది. కాని వీరబాబు ఆమె మాటలు పట్టించుకునేవాడు కాదు. అయితే ఒకరోజు ఉన్నట్టుండి వీరబాబు దగ్గరికి వచ్చి, అయ్యా, నేను పనిమానేసి వెళ్ళిపోతాను. నేను ఎంత నిజాయతీగా పనిచేస్తున్నా మీరు నన్ను పూర్తిగా నమ్మడం లేదు అని వాపోయాడు సీనయ్య. దానికి వీరబాబు, అదేంటి సీనయ్య, నీకు ఇక్కడ పూర్తి స్వేచ్ఛ ఉంది, ఏం అవసరమున్నా తీసుకోవచ్చు, కావలసింది తినొచ్చు, చివరికి నా పెట్టె తాళాలు కూడా అందుబాటులో ఇక్కడే ఉంటాయని ఓ చోట వేలాడుతున్న తాళాల గుత్తిని చూపించాడు. వెంటనే అతను ఆ తాళాలతో పెట్టె తెరుచుకోవడంలేదంటూ నోరుజారి నాలుక కరుచుకున్నాడు. అడిగినప్పుడల్లా నేను డబ్బు ఇస్తుండగా తాళాలతో నీకేం పని సీనయ్య, నీ తీరు గురించి నా భార్య చెబుతున్నా నేనే పట్టించుకోలేదు. ఇక చాలు, నీకు రావలసిన డబ్బులు తీసుకుని వెంటనే వెళ్ళిపో అని అన్నాడు వీరబాబు అసహనంగా. చేసిన తప్పుకు సిగ్గుపడి ఊరు వదిలి వెళ్ళిపోయాడు సీనయ్య.